R G R nine news కి స్వాగతం.
జరగాలి.
జరగాలి, న్యాయం జరగాలి.
తున్న అగంతకులు, రెండు ఎఫ్ఐఆర్లున్న దాడులు చేస్తున్న అగంతకులు అరెస్ట్ చేయాలి ఇమ్మీడియట్ గా.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
అరెస్ట్ చేయాలి ఇమ్మీడియట్ గా.
అరెస్ట్ చేయాలి.
నేను సర్వేర్ అంటూ అక్రమంగా ముటేషన్ చేసుకున్న కె అనిల్ కుమార్ ను వెంటనే సస్పెండ్ చేయాలి.
అరెస్ట్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి వెంటనే.
చేయాలి, చేయాలి,
సస్పెండ్ సస్పెండ్ చేయాలి వెంటనే.
చేయాలి, చేయాలి.
నాకు అధిక అధికార దండలున్నా అంటూ రెచ్చిపోతున్న కె అనిల్ కుమార్ సర్వేర్ను వెంటనే సస్పెండ్ చేయాలి, చేయాలి.
సస్పెండ్ చేయాలి, చేయాలి,
సస్పెండ్ చేయాలి, చేయాలి వెంటనే. మాకు సత్వర న్యాయం జరగాలి, జరగాలి.
న్యాయం జరగాలి, జరగాలి, న్యాయం.
గ్రామం సార్ మాది. ఏం సార్, మా మద్ది కొడుకు పండిన పంటని కాల్చి మరి బోర్ని కోసి దాన్ని లోపల రాళ్ళేసి తొక్కి కచ్చిపిచ్చి తొక్కి అంతా అంటించినాడు సార్. అంతా కాలిపోయింది సార్. ఫస్ట్ పరిహారం సార్ మాకు కావాలి. ఏమంటే కష్టపడి మేము పనిచేసి మా ముప్పై మంది ఉన్నాం సార్ కుటుంబము. పెద్ద కుమారులు కుమార్తెలు అందరూ పద్దె ముప్పై మంది ఉన్నాం సార్ మేమంతా. మనమరాళ్ళు కోడళ్ళు కొడుకులు అంతా మొత్తము ఇంతమంది మేము దాని మీద ఆధారపడి ఉన్నాం సార్. మమ్మల్ని మాకు ఎవరు న్యాయం చేయడం లేదు సార్. మాకు మేము ఎలా బతకాలి సార్ చెప్పండి సార్. మేము అంతమంది సార్ వలస ఎలా వెళ్ళిపోవాలి సార్ చెప్పండి సార్. మీరు ఇంతమంది ఉండి కూడా వేస్ట్ సార్.
అధికారులు ఏం
సార్ అధికారులు అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే దాంట్లో ఆయన కుమారుడు అధికారంగా ఉన్నట్టు మమ్మల్ని ఎవరు అసలు చూడలేదు సార్. ఎవరు పట్టించుకోలేరు సార్ మమ్మల్ని. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? ఉండాలా మేము ఏమన్నా మంది తెచ్చుకొని సార్ చెప్పండి సార్. సార్ ఇంతమంది ఉండి కూడా వస్తే కూడా చూస్తే కూడా చూస్తారు, వెళ్ళిపోయి మేము చేస్తామంటారు సార్. అంతేగాని ఎవరు చేయలేరు సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? మాకు ఏం ఒక్కరు కూడా ఆస్తి తినలేదు సార్. ఒక్కరు చేసుకొని వెళ్ళలేదు సార్. మా సొంత మనం చేసుకునే దానికి ఇంత నాశనం ఏం సార్? మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరయ్యా. ఏంటికి ఇంత తిప్పులు పెట్టారు? మమ్మల్ని ఒక్క అన్యాయం చేసలేదు. మాకు ఏంటి దేవుడు మాకు ఇంత శిక్ష విధిస్తున్నాడు. ఆయన అధికారులు వస్తే అధికారులు కూడా పోండి పోండి అంటున్నారు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. ఎట్లా రెండు మూడు సార్లు లేదు సార్. చేస్తాం చేస్తామంటారు, న్యాయం అసలు చేయలేదు సార్. ఎవరు చేయరు సార్.
పోలీసులకు చెప్పారమ్మా మీరు? స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారు సార్, కోర్టుకు వెళ్ళండి మీరు, మాకు అసలు మీరు అసలు ఒప్పుకోవడం లేదు వాళ్ళు అంటున్నారు సార్. ఏమంటే ఆయన అప్పట్లో నా కట్లన్నీ నా కొడుకులు నరికి నరికి సార్. నా కొడుకులు నడాలు పోయారు సార్. మా చిన్నాడు చదువుకున్నాడు, ఇద్దరు పిల్లలు ఆధార్లో బతుకున్నాడు అని నా కుమారులు నడాలు పోయినారు సార్. నా కొడుకులు కాసుకుంటే ఆయన పెళ్లి చేసినారు సార్. అది కూడా విశ్వాసం లేదు సార్ ఆయనకి. ఏమంటే ఆయన కొడుకు ఇప్పుడు జాబ్ చేసేదానికి ఆయన అంత సమస్తం ఆయనకి అయినట్లు అయిపోయింది సార్. ఏం సార్ ఈ పరీక్ష సార్? సార్ దేవుడు మాకు ఏమి శిక్ష విధించాడు సార్?
అధికారులు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు రాజాబు సార్. నేను ఐక్య సంఘం లీడర్ సార్. నేను ఒకప్పుడు నా మొగుడు ఇరవై ఐదు సంవత్సరాలు కేసీఆర్ గురించి కేజీకి పైనుంచి పైకోట్లు అన్ని క్యాప్లలో వచ్చినాయి సార్. అప్పుడు కూడా అప్పుడు రా అంటే నేను వల్ల మిషన్ వద్దు, మీరొద్దు, తల్లి తల్లిదండ్రులు ఇచ్చిన బాగుమడి తీసుకున్నారు సార్. కొనుక్కున్న దాంట్లో ఇప్పుడు మాకు అంటున్నాడు సార్.
మేము కొద్దిమంది
వద్దని దానికి అప్పట్లో కూడా నేనే తిరిగి అన్నాను సార్ అధికారుల దగ్గర. అధికారి ఒకసారి జీప్ వేసుకొని వచ్చినాడు సార్ మంత్రికి. మంత్రికి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు సార్, మా ఊరికి అసలు ఒక్క నడుగు రాలేదు ఇంతవరకు అని అప్పుడు కూడా అందరూ ఆశ్చర్యపోయినారు సార్.
ఇప్పుడు అధికారులు పని
ఇప్పుడు అధికారులు పట్టించుకోవడం లేదు. అప్పుడు బాగుండు సార్, ఇప్పుడు ఏం అసలు పట్టించుకోవడం లేదు సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు సార్? మేము ఎట్లా
ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
కాదమ్మా, ఇప్పుడు సబ్ కలెక్టర్ దగ్గర పోయారు, ఏం చెప్పాడు?
ఏం సార్
సబ్ కలెక్టర్ దగ్గర పోయారు కదా, ఇప్పుడు ఏం చెప్పాడు సారు?
చేస్తారని చెప్పాడు.
చేస్తామంటారు సార్, అంతే ఎవరు చేయలేరు సార్. వాళ్ళు చేసినట్లుంటే వాళ్ళు ఇవన్నీ ఎందుకు వస్తావు సార్ చెప్పండి? ఏం రావు ఇవన్నీ.
ఆ రోజు చెప్పాడు.
ఆ రోజు రెండు మూడు సార్లు సార్ చేస్తాం చేస్తామంటారు, అయిపోయి అంతే. ఇంకా అట్లెందుకు అబద్ధాలు చెప్పాలి సార్? ఉండి వేస్ట్.
ఎంత నష్టం ఉంటుందమ్మా ఈ పంట?
ఎనిమిది లక్షలు
ఎంత
ఎనిమిది లక్షలు అంటే ఎనిమిది లక్షలు సార్ బోర్ అంత మొత్తము. మాకు నష్టపరిహారం కావాలా, పంట గింత బోర్ అంత మాకు ఎనిమిది లక్షలు కావాలి సార్.
బోరు పంట
ఏం పంట వేశారమ్మా?
పత్తి సార్
ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలు వేసింటాం సార్, మొత్తం కాలిపోయింది సార్.
కాల్చిపోయినారు.
అవును సార్, అంటే
న్యాయం మీకు న్యాయం కావాలా, నష్టపరిహారం కావాలా?
నష్టపరిహారం కావాలి సార్ మాకు. న్యాయం కంటే వాళ్ళు ఎవరు రారు, అధికారులు కూడా ఎవరు చెప్పడం లేదు.
మీ పేరమ్మా?
నా పేరు రాజమ్మ సార్,
ఎవరు
మాంత్రిక సార్. నేను ఐక్య సంఘం లీడర్ సార్ నేను. అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు చూడు సార్. అటు పోతే పాండి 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 అంటారు. ఏం సార్ ఇది న్యాయమా న్యాయమా? పిల్లకి రాత్రి ఎంగేజ్మెంట్ జరుగుతుంటే పిల్ల సమరం రామంటే వాళ్ళు ఈ పని చేసినారు సార్ అక్కడ.
అంటే మా ఆయనకి ఏం కావాలా?
మరిది కావాలి మాకు సార్.
కాదు, మిమ్మల్ని ఇప్పుడు పొలంలో కాల్చడానికి కారణం ఏమో అసలు ఏం ఏం ఆశించారు?
అతను మాకు మాది భూమి అంటాడు,
ఏం మాకు అసలు మాది భూమి అంటారు సార్. భూమి అంటే వచ్చి మాట్లాడి పెద్దలు ఊరికి రావడం లేదు సార్. అతను మంత్రికి రావడం వేలే అర్జీ పెట్టారు చూడు. ఏం మాట్లాడుకున్నా ఇట్లా వీళ్ళ దగ్గర అధికారుల దగ్గర మాట్లాడుకుంటాడా అయిపోయి ఇట్లా పని చేస్తాడు. ఇదేం పద్ధతి ఏం సార్?
బలమున్నదని.
నాదే నా చేతి నా కొడుకు చేతిలో.
నేను హరిజన సుధాకర్ పెద్ద కుమారుడు, వంద సర్వే నంబర్లో నేను బోరు వేసి జీవన ఆధారం సాగిస్తున్నాను. మా అన్నదమ్ములైన మా చిన్నాయన కొడుకు రీసర్వే భాగంగా మొన్న డెబ్బై ఎనిమిది సెంట్లు ఎక్కించుకొని ఇప్పుడు బోరుని పంటని నాశనం చేశాడు. ఒకసారి మడక దున్నాడు, అర్ధరాత్రి రెండు గంటలప్పుడు వచ్చి పంటను నాశనం చేసినాడు. అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది, పోలీసులు అప్పుడు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ మొన్న మిషన్ కట్ చేసే మిషన్ తీసుకొని బోర్ని కట్ చేసినాడు. మరి కే పోయి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, కానీ స్పందించలేదు అధికారులు. ఎంతవరకు న్యాయం సార్? ఇట్లా అన్యాయం చేసుకొని పోతే పట్టించుకునేలా కనీసం అరెస్ట్ లేదు, ఏమి లేదు, ఊరినే వదిలేసినారు.
సార్ అధికారుల దృష్టికి గురించి తెచ్చాము ఇంతకుముందే. సార్ చెప్పారు, పెద్ద ఆయన చెప్పాడు, దీన్ని చేయండి, దీన్ని ఏదో రీసర్వేలో ఎక్కించుకున్నాడు అని చెప్పారు. వాళ్ళు రీసర్వే మా గత పూర్వం నుండి మేమే చేసుకుంటున్నాం దాన్ని సార్. పత్తి అగ్గి పెట్టాడు, బోర్ని కట్ చేశాడు సార్. అధికారుల దృష్టికి తీసుకుపోతే స్పందన లేదు సార్.
ఇప్పుడు మీరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు,
ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ ఉంది సార్, రెండు ఎఫ్ఐఆర్లు వేసినాం సార్.
వాళ్ళు ఏమంటున్నారు?
అయినా సార్ వాళ్ళు ఏం ఏమంటలేదు సార్, వాళ్ళు ఊరికే ఉన్నారు.
ఏమంటారు
ఏం సార్ అంటే వస్తాం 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 అని చెప్తారు సార్. అసలు అసలు రెస్పాన్స్ చేయలేదు సార్, ప్రభుత్వం రెస్పాన్స్ చేయలేదు సార్. అసలుకి పోలీస్ అధికారులు నిర్లక్ష్యం ఏం సార్, రెవెన్యూ అధికారులు కూడా నిర్లక్ష్యం సార్.
పోలీస్ అధికారులు?
పెద్ద ఆయన చెప్పాడు గతంలోనే, దీన్ని సరి చేయండి అని చెప్పాడు. తహసీల్దార్కి విఆర్ఓ గారికి చెప్పారు. అసలు వాళ్ళు దాంట్లో ఉండే సర్వేయరు అనిల్ మా
సరే, మీకు న్యాయం ఇప్పుడు ఏ విధంగా న్యాయం ఏం కావాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
సార్ మాకు ఈ బోర్ కోసింది, పంట నష్టం అన్నీ మాకు కావాలి సార్.
ఎంత అయింది నష్టం?
సార్ ఎనిమిది లక్షల దాకా ఏంట సార్ మొత్తం టోటల్గా. మాకు న్యాయం చేయాలి సార్. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి సార్. ఇంకోసారి ఎవరు పాల్పడుకోకుండా ఇట్లా ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సార్.
ఆనందం.
ఇప్పుడు ఎంత పత్తి కాలుతుంది? ఎన్ని ఎన్ని ఎకరాలు వేస్తారు? ఎన్ని ఎకరాలు కాదు?
సార్ మొత్తం రెండు ఎకరాలు సార్ అది, రెండు ఎకరాలు సార్.
అంటే ఏ స్టేజ్లో కాలిందన్న?
సార్ లాస్ట్ ఫైనల్ స్టేజ్ మొత్తం పత్తి బాగా పలిగింది సార్. కాలిపోయి అంటు పెట్టినాడు సార్, బో పంట మీద అంటు పెట్టినాడు సార్.
పంట మీద అంటే పెట్టినాడా? మీ పేరు?
సార్ నా పేరు సుధాకర్ సార్, మాంత్రిక్ సార్.
ఎవరు?
సార్ ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించి ప్రభుత్వము మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.